మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను పరిష్కరించని పక్షంలో సమ్మెకు వెళ్తామని ఏఐటీయూసీ రాష్ట్ర నాయకులు రాములు పేర్కొన్నారు. కార్మికుల పెండింగ్ వేతనాలు, బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేస్తూ సోమవారం ఆదిలాబాద్ కలెక్టరేట్ వద్ద ధర్నా చేపట్టారు.
ఇరవై ఆరు వేల రూపాయలు వెంటనే ఏఐటీయూసీ ఏఐటీయూసీ. మరి చాలా పెడచెవిన పెట్టడం చాలా అన్యాయం దాంతో చెప్పడం జరుగుతుంది. ఈ రోజు మేము చెప్తా ఉన్నాం, మరి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కారు మరి ముఖ్యమంత్రి గారు మరి పదివేల రూపాయలు మేము అమలు చేస్తామనే దాంతో చెప్పడం జరిగింది. ఆ పదివేల మరి రూపాయలు వెంటనే అమలు చేయాలి. మరి అదేవిధంగా జీవో కూడా అమలు చేయాలి దాంతో మేము చెప్పడం జరుగుతుంది. మేము చెప్తా ఉన్నాం, వాళ్ళకు యూనిఫామ్ కూడా ఇంతవరకు లేదు, కనీస వేతనం ఇవ్వాలి. ఇప్పుడు వయసు వయస్సు మీద పడుతుంది. మరి ఒక్కొక్కరికి నలభై యాభై సంవత్సరాలు ఉన్నది, వాళ్ళకు మరి కనీస వేతనం లేదు. మరి వాళ్ళకు వంట చేయంగా వంట వంట చేయంగా ప్రమాదం జరిగితే మరి ఎవరు బాధ్యులు అన్నది కూడా మాకు తెలవడం లేదు. ఇది ప్రభుత్వం వెంటనే గ్రహించాలి, ఈ సమస్యను పరిష్కరించాలి. ఉన్నాయి. మరి అదేవిధంగా మెనూ పాటించాలంటే చాలా కష్టంగా ఉన్నది. పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు ఇంతవరకు కూడా ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం క్లియర్ చేయకపోవడం చాలా అన్యాయం దాంతో మేము చెప్పడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రభుత్వం బడ్జెట్ ఇచ్చినా కానీ మరి డబ్బులు ఇవ్వకపోవడం, మరి పెండింగ్లో పెట్టడం పెట్టడం చాలా అన్యాయం అనే దాంతో మేము ఈరోజు చెప్పడం జరుగుతుంది, ధర్నాలు చేపట్టడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎండిఎం కార్మికులకు సమస్యలు చాలా సుడిగుండంలో ఉన్నాయి కాబట్టి మేము ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నాం. ధర్నాలు బంద్ లేకుండా ఈరోజు మరి పోరాటాలు చేసినా కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు స్పందించ స్పందించకపోతే వంటలు బంద్ చేసి మేము ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నాం. మాకు ఓపిక నశించింది నశించింది కాబట్టి వంటలు బంద్ చేసి రేపో మాపో సమ్మెకు పోతామనే దాంతో ప్రభుత్వానికి చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మెనూ ప్రకారం మెనూ పాటించాలని మధ్యాహ్న భోజన కార్మికులకు మరి ఒత్తిడి తేవడం జరుగుతూ ఉంది. ఈ ఒత్తిడి